NandyalDasara నవరాత్రులను పురస్కరించుకుని మహానంది నుంచి సాయంత్రం గంగా కామేశ్వరి సహిత మహానందీశ్వర ఉత్సవమూర్తులు నంద్యాల చేరుకున్నారు. ఆలయ ఈఓ లక్ష్మీనారాయణ, ఆలయ సిబ్బంది స్థానిక చిన్న చెరువు కట్ట వద్ద పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహానంది ఈఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కోట వీధిలో బ్రహ్మానందీశ్వర స్వామి ఆలయంలో జరిగేటటువంటి శరన్నవరాత్రుల ఉత్సవాల్లో పాల్గొనడానికి మహానందీశ్వర స్వామి దంపతులు వస్తున్నారన్నారు. దసరా మరుసటి రోజు తిరిగి మహానందికి వెళ్తారన్నారు. కార్యక్రమంలో దేవాదాయ శాఖ సిబ్బంది, పూజారులు పాల్గొన్నారు.
రవికుమారాధేయస్య అమ్మాయి పేరు స్వామి నమస్కారం పూలు ఆ దేవతాభ్యవస్థ సర్వేభ్య సర్వేభ్యో నమస్తే సుద్రువేభ్యः పురుషాయ మహాదేవాయ ధీమహి. ఏ ప్రసాదో ఆ దేవతాభ్య మహాసుక్షాక్షం.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం శ్రీ విజయదశమి నవరాత్రుల బ్రహ్మోత్సవ సందర్భంగా నంద్యాల పట్టణంలో వెలిసిన కోట వీధి యందు వెలిసినటువంటి శ్రీ బ్రహ్మనందీశ్వర స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవం జరుగుతున్న సందర్భంగా శ్రీ మహానందీశ్వర స్వామి వారిని ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తులందరూ శ్రీ స్వామివారికి పూజలకు అందుకు వచ్చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు అందుకోవచ్చు కోరుచున్నాము. అలాగే రేపటి నుండి ప్రతిరోజు 2వ తారీఖు వరకు ఉదయము సాయంకాలము పూజలు పురస్కారం జరుగును. అలాగే సాయంకాలం ప్రతిరోజు సాయంకాలం గ్రామోత్సవం నిర్వహించబడును పట్టణం యందు. కాబట్టి భక్తులందరూ దేవస్థానం ముందుకు ఇచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకొనుచున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం శ్రీ బ్రహ్మానందీశ్వరాయ నమః. ఈరోజు దసరా నవరాత్రి సందర్భంగా ఆనవాయితీ ప్రకారంగా శ్రీ బ్రహ్మానందీశ్వర స్వామి కామేశ్వరదేవి గంగా సమేత శ్రీ బ్రహ్మానందీశ్వర స్వామి విధి మండపానికి వచ్చారు. కావున ఇక్కడి నుంచి ఊరేగింపు పోయి ఈ నవరాత్రులు 9 నవరాత్రులు చేసుకొని గ్రామోత్సవం చేసుకుంటూ స్వామివారికి నిత్య గ్రామోత్సవం ఉంటుంది, పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ చూసుకొని లాస్ట్ రోజు ఉదయం పండగ రోజు అనగా 2వ తారీఖు గ్రామోత్సవం చేసుకొని స్వామివారు 3వ తారీఖు స్వామివారు మహానంది చేరుకుంటారు. ఇది ఆనవాయితీ ప్రకారంగా వస్తుంది. నంద మహారాజు నుంచి ఆనవాయితీ ప్రకారంగా వస్తుంది. ఓం నమ శివాయ.
ఓం నమో మహానందీశ్వరాయ నమః. ప్రతి సంవత్సరం పూర్వ ఆనవాయితీ ప్రకారము దసరా శరన్నవరాత్రి సందర్భంగా స్వామివారు మహానందీశ్వర స్వామివారు నంద్యాల పెద్ద మనిషిగా వేంచేసి ఈ రోజు దినమున అమావాస్య రోజున మహానంది నుంచి బుక్కాపురం మీదుగా మహానంది నంద్యాల గ్రామం చేరినారు. విడిది మంటపంలో చేరినారు స్వామివారు. స్వామివారు యథావిధిగా బ్రహ్మనందీశ్వర స్వామివారి గుడికి చేరి రేపటి నుంచి దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. తరువాత దశమి రోజున శ్రీ గంగా కామేశ్వర సమేత మహానందీశ్వర స్వామి వారు, మరో తరువాత బ్రహ్మానందీశ్వర స్వామి వారు, పార్వతీదేవి వారు నంద్యాల పురవీధుల గుండా గ్రామోత్సవం నిర్వహించి రాత్రి, ఆ రోజు రాత్రి స్వామివారు మహానంది స్వామివారు అక్కడే ఉంచేసి మరుసటి రోజున మా 3వ తారీఖు గంగా కామేశ్వర మహానంది స్వామి వారు 11 గంటకు మహానందికి బయలుదేరుతారు.
మూడో తారీఖు. మూడో తారీఖు.
కావున యావన మంది భక్తాగ్రేసరులు మహానందికి విచ్చేసి దసరా సందర్భంగా నవరాత్రులు జయప్రదం చేసి గంగా కామేశ్వరి మహానందీశ్వర స్వామి వారు కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. ఓం నమో మహానందీశ్వరాయ నమః.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.